మిత్రులారా, తెలంగాణలో పన్నెండు సంవత్సరాల ఉద్యమకారుల పరిస్థితి మీద వివిధ ఉద్యమ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో ఈ సమావేశ ఆలోచనను ప్రవేశపెట్టినందుకు నిర్వాహకులకు, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా సిపిఎంఎల్ చంద్రపుల్లారెడ్డి పార్టీ IFTU తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను రెండు విషయాలు లేదా మీ ముందు ఉంచదలుచుకున్నాను. అది విమర్శ కాదు, అది స్నేహపూర్వకమైన ఒక సూచన మాత్రంగానే స్వీకరించాలి. ముందుగా తెలియజేస్తున్నాను, అపార్థం చేసుకోకండి మిత్రులారా. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో చూసుకున్నప్పుడు కానీ, లేదా ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుల సమస్యల గురించి చాలా తీవ్రమైన చర్చ జరుగుతున్నమాట వాస్తవం. మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఆ చర్చ సాగిందా అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొంత మేరకు తీవ్రమైన ఆనాడున్న పరిస్థితి నేపథ్యంలో మనం భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాం కాబట్టి ఓ ప్రజాస్వామికమైన తెలంగాణలో ఒక సామాజిక తెలంగాణ కోసం మాట్లాడాలనే పరిస్థితికి నెట్టివేయబడ్డాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ తెచ్చుకున్నాం, కానీ తెలంగాణ ఉద్యమకారులు ఏదైతే ఆకాంక్షించారో అవి నెరవేరలేదు. కాబట్టి వాటి న్యాయమైన ప్రజాస్వామికమైన డిమాండ్ల సమస్య పరిష్కారం కోసం మనం గొంతెత్తి నినదించకపోతే తెలంగాణ ఉద్యమకారుల యొక్క త్యాగాలను, వాళ్ళ ఫలాలను అది కొద్ది మందికే చెందుతాయి, అసలైన వారికి చెందడం లేదు. కాబట్టి ఉద్యమకారులుగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, లేవనెత్తాల్సిన అంశాలు ఉన్నాయని చెప్పి మనం గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నినదిస్తున్న పరిస్థితి. నేను గత కొంతకాలంగా తెలంగాణ జాయింట్ యాక్షన్, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అంటే ఈ పది పదకొండేళ్ల కాలంలో వీళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ సంఖ్యాబలం ఎంత అని కాదు, కానీ వాళ్ళ ఆలోచనలో గొప్పతనం ఉన్నది. ఆ దాని ఫలితంగానే ఆచరణలో పెట్టారు. ఈరోజు ఈ ఉద్యమకారుల సమన్వయ వేదికకు ఇంతమందిని సమీకరించగలిగారంటే వాళ్ళ ఉన్న పట్టుదల, కార్యాచరణకు నేను మరొక్కసారి విప్లవ జేజేలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదొక ముందడుగు, ఇదొక ముందడుగు. కాబట్టి ఇక్కడ విమర్శ అనేది కాదు, కానీ కొంతమంది ఇక్కడ మన సహచరులు ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా వహించడమని చెప్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో, ఈ తెలంగాణ జేఏసీ ఏర్పడ్డ తర్వాత ఉద్యమకారులను సమన్వయపరుస్తున్న క్రమంలో వివిధ రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను ఒక వేదిక మీద తీసుకొస్తున్న క్రమంలో చాలా మంది చాలా రకాలుగా నిజాయితీగా పట్టుదలతో ముందుకొస్తున్న వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేశారు. ఇదొక దుకాణంగా చూశారు, ఇదొక వ్యాపారంగా చూశారు, ఇది కొద్దిమంది అవకాశవాదులు ఏర్పాటు చేసుకున్న వేదికలుగా చూశారు. అట్లా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ముందుండి దీని మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆ విమర్శలను పక్కన పెట్టారు. తమ కార్యక్రమం ఏదున్నదో దాన్ని అంటే ముందుకు తీసుకెళ్ళడానికే ప్రయత్నం చేశారు. అదే విధంగా జస్టిస్ చంద్రకుమార్ సార్ ఏదైతే సూచించాడో అదే ఆ విషయాన్ని ఆచరణలో పెట్టగలిగిన వ్యక్తులు, శక్తులు ఈరోజు ఇంతమంది కూర్చున్నారు అనేదే నా అభిప్రాయం.
కాబట్టి శక్తులు మిత్రులు ఒక తాటి మీదకు వచ్చారు కాబట్టి ఇది ఖచ్చితంగా మరో తెలంగాణ పోరాటం అవుతుంది, మరో తెలంగాణ నినాదం అవుతుంది, మరో తెలంగాణ ఉద్యమ పక్షాన ఒక దృఢమైన సంకేతంగా ఈ తెలంగాణ ఉద్యమకారుల సమన్వయ సంఘం ఒక వేదికగా నిలిచి తెలంగాణ ఉద్యమకారుల ఆశయాలను, విశ్వాసాలను అది మరింత బలోపేతం చేస్తున్నది మాత్రం నగ్న సత్యం. ఇది నేను స్పీచ్ ఇవ్వటం లేదు, నేను ప్రసంగం చేయటం లేదు, కానీ కళ్ళారా చూశాను కాబట్టి నా ఆవేదనను, నా ఆలోచన మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. దాన్ని అర్థం చేసుకొని మన మధ్య ఎన్ని విభేదాలు ఉన్నాయి కానీ చర్చ అయితే కొనసాగించాల్సిందే. ఆ చర్చ ప్రజాస్వామికమైనది, న్యాయమైనది. కాబట్టి ప్రభుత్వానికి కూడా మనం ఏం చెప్తున్నామంటే అమలు చేయాల్సిన దగ్గ డిమాండ్లు కాబట్టి వాటిని ఇప్పటికైనా సానుకూలంగా స్పందించమని, ఒకవేళ మీరు స్పందించకపోతే తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆగ్రహాన్ని తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో చూసిన వ్యక్తులుగా, పాలకులుగా మీరున్నారు. తస్మాత్ జాగ్రత్త. వాళ్ళ ఆగ్రహావేశాలు గనక ప్రదర్శిస్తే నీ ప్రభుత్వం నీవు ఉంటావో లేవో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైన అనే విధంగా మీరు ముందుకెళ్తారని, ఆ కార్యాచరణలో మా వంతు ప్రయత్నం సంఘీభావంగా మేము కూడా కొనసాగుతామని ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు మరోసారి విప్లవ జేజేలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.